Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక అందులో కొన్ని ముఖ్యమైనటువంటి మరి విషయాలైతే ఇక మన ఎట్టున్న సంగతిగా చూద్దాం పారు మిత్రులారా. ఇక రిజర్వేషన్ల విషయంలో మరి రిజర్వేషన్ల విషయంలో మరొకసారి ఇక సిడబ్ల్యూసి సమావేశంలో ఇక కొన్ని అనేకమైనటువంటి కొన్ని విషయాలనైతే మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకొచ్చింది. ఇక ముఖ్యంగా ఇక మరి యాభై శాతం అనేదాన్ని పరిమితిని తొలగించాలి, కులగణన చేపట్టాలి. అందులో ముఖ్యంగా మరి ఇప్పుడు అంటున్నటువంటి విషయంలో ఏదైతే మరి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా మేము దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని చెప్తున్నారో అది వెంటనే అమలు చేయాలి. మరి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇవాళ స్వాగతిస్తున్నాయి అని అయితే మరి నిన్న సిడబ్ల్యూసి సమావేశంలో మరి కాంగ్రెస్ పెద్ద అయినటువంటి మరి ఖార్గే గారు, మరి అదేవిధంగా సోనియా గాంధీ గారు, మరి రాహుల్ గాంధీ గారు ఒక మంచి సూచనలు అయితే మరి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అందులో ముఖ్యంగా తెలంగాణ నమూనాను దేశానికి ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి ఇక వాళ్ళు మాట్లాడుకొచ్చారు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మరి దేశంలో కులగణన మరి ఆమోదింపబడింది ఎక్కడనంటే మరి తెలంగాణ. కాబట్టి మరి అక్కడి నుంచి కేంద్రానికి వెంటనే తీసుకుపోవడం, మరి అక్కడ కూడా మరి కేంద్రం సానుకూలంగా స్పందించడం, ఇదంతా కూడా వెంట వెంటనే జరిగిపోయింది. ఇక ముఖ్యంగా మరి మీరంటున్నటువంటి మరి యాభై శాతం అనే పరిమితిని కూడా తొలగించి మరింత ఎక్కువగా ఇచ్చేటువంటి మరి వీలు మీ ఉన్నది కాబట్టి వాటిని వెంటనే మరి అమలు దిశగా పయనించాలని అయితే ఇక మొత్తం మీదనైతే సిడబ్ల్యూసి సమావేశం ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఇక ఒకప్పుడు మరి రాహుల్ గాంధీ గారు కులగణన చేయాలి కులగణన చేయాలని ఎంత కొట్లాడినా కానీ కూడా మరి బీజేపీ దాన్ని వ్యతిరేకించింది. అంటే ఒక కులం పేరుతోని ఇవాళ రాజ్యాన్ని ఏలాలనుకుంటుర్రు, దేశాన్ని ఏలాలనుకుంటుర్రు, ఒక కులం పేరుతోని కులాల మధ్యన చిచ్చు పెట్టాలనుకుంటుర్రు అని చెప్పి ఇట్లా బీజేపీ పాపం పదిహేను పదహారు సంవత్సరాలుగా దీనిని దాటవేస్తూ కాంగ్రెస్ను బదనాం చేసింది. మరి ఇవాళ తెలంగాణలో మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని ఇక్కడ ఆమోదం పొంది మరి ఢిల్లీకి పోయిన తర్వాత మరి మొత్తం మీద అసలు కథ ఏందనేది అర్థం చేసుకున్నారు. ఒకవేళ నిజంగానే బీసీలకు అన్యాయం చేసినట్టయితే ఇవాళ బీసీలు ఖచ్చితంగా మనల్ని గడ్డ తీస్తారని ఇక బీజేపీకి అర్థమైనట్టుంది. ఇక వెంటనే మొత్తం మీద రాహుల్ గాంధీ బాటల్ని జై అంటారు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు మరి జోడో యాత్ర చేపట్టినప్పుడు అనేక సార్లు కులగణన కోసం వివిధ రాష్ట్రాల్లో మాట్లాడి దానికోసం కొట్లాడి పార్లమెంట్లో అనేక సార్లు దీని ప్రస్తావన తీసుకొచ్చిండు. అప్పుడు నిజంగానే మరి వ్యతిరేకించినటువంటి మరి బీజేపీ పక్ష నేతలు నేతలు మొత్తం కూడా ఇవాళ మరి మోదీకి మళ్ళా భజన చేస్తున్నారు. ఏమని అంటారంటే ఏది ఏమైనప్పటికీ కూడా జనగణనలో భాగంగా కుల గణన చేపడతామని చెప్పి ఒక మొత్తం మీద ఒక నిర్ణయానికి వచ్చారు. మొత్తం మీద ఇక దీని మీద మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా ఏమంటుండంటే ఇక దేశానికే రోల్డ్ మోడల్గా తెలంగాణ రాష్ట్రం. ఎందుకంటే ఇక ఆయన కూడా ఏమంటున్నాడంటే ఇక నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఆమోదం చేపించుకున్నా, ఇక దానిని మరి నేను చేసినటువంటి మరి ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు మరి కులగణన చేపట్టిందో ఇక ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఇవాళ రావడం అనేది ఇక మొత్తం మీదనైతే దేశానికట ఇక రోల్డ్ మోడల్గా మన తెలంగాణ రాష్ట్రం ఉండబోతుందని చెప్పి ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న మొత్తం మీద ఇక చాలా సంతోషంగానే ఉన్నాడు ఇక ఈ విషయంలో. ఇక చాలా మంది ఇక నిన్న మన కాంగ్రెస్ శ్రేణులు ఎవరైతున్నారో ఇక ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు కూడా వీళ్ళంతా కలిసి ఇక నిన్న ఏం చేశారంటే ఇక గవర్నర్ ఇంటికి పోయింది. గవర్నర్ ఇంటికి పోయి ఆయనకు ధన్యవాదాలు చెప్పి ఆయనకు దండేసి వచ్చారు. ఎందుకనంటే అయ్యా మాకు మొత్తం మీద మా నలభై ఏళ్ళ పోరాటం ఇవాళ ఫలించింది, మీరు మొత్తం మీద రాష్ట్రం మరి ఆమోదింపజేసుకున్నటువంటి ఈ కులగణన మరి ఢిల్లీకి తీసుకుపోయి మీరు మంచి పని చేసిరని చెప్పి ఇక ఆయనకు ఓ దండేసి ఇక మొత్తం మీద ధన్యవాదాలు అయితే తెలిపారు. మొత్తం ఇక ఆయన ఇంట్లోనే సమావేశం పెట్టిన జరసేపు. ఇక మొత్తం మీదనైతే ఇక రాష్ట్రాలు అన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఇక కులగణన జరగడం అనేది ఇక సంతోషించదగ్గటువంటి విషయం. మొత్తం మీద అయితే ఇక బీ బీసీ నేతల పోరాటం ఫలించిందని చెప్పాలి. ఇక దేశం ఇప్పటికైనా మరి బీసీ సోదరులు మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరి బీసీ నేతలు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గత ప్రభుత్వంలో గొర్రెల పెంపకం, బర్రెల పెంపకం బాగానే చేసింది. ఇక కొలువులు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ గొర్రెలు కాసేటువంటి గొర్రెలు, బర్రెలు కాసేటువంటి బర్రెలు, ఇట్లా కుల వృత్తులను కొన్నింటిని పెం పెంచాలని చెప్పి, ఇక కుల వృత్తులను కొన్ని కాపాడుకోవాలని చెప్పి ఇక మొత్తం మీద మరి గత ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు అయితే చేపట్టింది. అందులో ముఖ్యంగా మరి గొర్రెల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టింది. ఈ గొర్రెల పంపిణీ కార్యక్రమంలో చాలా కుంభకోణం జరిగిందని మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాము, రెడ్ హ్యాండ్ గా కూడా దొరకబట్టాం. ఈ గొర్రెల పెంపకంలో ముఖ్యంగా దొంగలు కొంతమంది దళారీలు జమ అయ్యి దాని రేటు ఒక తీరుగుంటే ఇక ఈడ బిల్లులు ఒక తీరుగా తీసుకున్నారు. మొత్తం మీద నాట మరి గొర్రెల పంపకంలో జరిగినటువంటి ఈ గొర్రెల పంపకం ఏదైతుందో ఇందులో పెద్ద స్కామ్ జరిగింది. మొత్తం మీద నిందితులైనటువంటి మొయినుద్దీన్ ఇంట్లో ఇక నిన్న ఏసీబీ మరి దాడులు సోదాలు కొనసాగించింది. ఇక ఈయన ఇంట్లో దొరికినటువంటి కొన్ని పత్రాలు ఆధారాల ద్వారా దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగినట్టు ఇక బట్టబయలైంది. ఇక చూడర్రి మిత్రులారా, ఒక అధికారి ఎవడైతున్నాడో వారి ఇంట్లోనే ఏడు వందల కోట్ల కుంభకోణం ఉన్నట్టుగా ఏసీబీ అధికారులు గుర్తించారు అంటే ఇక ఎన్ని గొర్రెలు మాయమైనాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. వాడేమో గొర్రెల మాయం చేసిండు, మనల్ని ఏమో గొర్రెలు చేసిండు. ఇట్లా మరి గత ప్రభుత్వం ఇట్లా కొంత కొనసాగింది. ఇక ఎంత దొరికితే అంత దోసుకొని తిన్నారు. అట్లా మొత్తం కూడా రాష్ట్రం మొత్తం అప్పులప్పాలైంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పెద్దపల్లి భూములను పరిశీలించినటువంటి కేంద్రం, ముఖ్యంగా మరి కేంద్రం ఎందుకు పెద్దపల్లి మరి ప్రాంతంలో పర్యటించింది అని అంటే ఇక ఎన్నో రోజుల నుంచి పెద్దపల్లికి ఎయిర్పోర్ట్ కట్టాలని ఒక పెద్ద చిరకాల మరి ఒక కల ఉన్నదట వాళ్ళ. మొత్తం మీద అయితే పెద్దపల్లికి మరి ఒక ఎయిర్పోర్ట్ను ఏర్పాటు చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నటువంటి మాట. గతంలో జి వెంకటస్వామి మరి ఆయన మంత్రి మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన మరి పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు అనేక సార్లు మాకు ఎయిర్పోర్ట్ కావాలి, ఎయిర్పోర్ట్ కావాలని చెప్పి అనేక సార్లు కొట్లాడి ఇంకా మొత్తం మీద మరి వాళ్ళ తనయులే మరి వాళ్ళ అక్కడ ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి మొత్తం మీద ఎయిర్పోర్ట్ కోసం అట ఇక మొత్తం మీద ముమ్మరంగానే ఏర్పాట్లు జరుగుతున్నాయట. ఇక నిన్న కొన్ని స్థలాలను కూడా వాళ్ళు చూసిరట. మొత్తం మీద ఇక రేపో మాపో ఇక అక్కడ కూడా ఇక ఎయిర్పోర్ట్ వాడేటువంటి అవకాశం ఉన్నదట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరంపై ఇక మళ్ళా ఒక దిద్దుబాటు కార్యక్రమం మొదలైంది. ఎందుకనంటే కాళేశ్వరాన్ని దిద్దుబాటు చేయకపోతే కూలేశ్వరం అవుతుందట. ఎందుకంటే పిల్లర్లన్నీ ఇప్పటికే వంగిపోతున్నాయి, ఒక్కొక్కటి కొన్ని కుంగిపోతున్నాయి ఒక్కొక్కటి. ఇక అదే విధంగా పగుళ్ళు పడుతున్నాయి. మరి దీనికి మరమ్మతులు చేయాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి విచారణ చేపడుతున్నప్పుడు దానికి ఎట్లాంటి మరమ్మతులు చేయకూడదు. ఎందుకంటే ఇంకా కేసు ఇంకా తేలలే.
మరి దీన్ని ఇట్లనే చూసుకుంటా ఉంటే ఇక ఉన్నాయి కూడా ఊడిపోయేటట్టున్నాయి. ఇక ఆ భయంతో మొత్తం మీద కాళేశ్వరాన్ని ఎట్లా కాపాడుకోవాలి, దాన్ని ఎట్లా దిద్దుబాటు చేయాలి, దీన్ని ఎట్లా ఇంకా కొంతకాలం మరి ఇన్ని పైసలు పెట్టాం కాబట్టి కొంతకాలం అన్న దీన్ని వినియోగించుకోవాలని చెప్పి పాపం ఆరాట పడుతుంది ప్రభుత్వం. కానీ ఎంత పోరాటం చేసినా ఏం లాభం, కింద పునాదే గట్టిగా లేదట. ఆ పునాది గట్టిగా లేకపోవడం వల్ల ఇక చాలా తిప్పలవుతుంది. ఇక మొత్తం మీదనైతే ఎన్డీఏ ఎస్ఏ నివేదిక అధ్యయనానికి కమిటీ మరి సత్వర సిఫారసు అయితే చేసింది. మొత్తం మీద మరి దీనికి గ్యారంటీ లేని మరి కాళేశ్వరమే అని చెప్పి ఇక కాంగ్రెస్ శ్రేణులు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక దోస్తు నోటిఫికేషన్ అయితే ఇవాళ నుంచే మొదలైంది మిత్రులారా. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఇక వాళ్ళు ఎవరైతే డిగ్రీ చదవాలి అని అనుకున్నటువంటి వాళ్ళకు వాళ్ళకు మొత్తం మీద ఇక వాళ్ళ దరఖాస్తు కోసము మరి ఇవాళ నుంచే దరఖాస్తు చేసుకోవచ్చు. డిగ్రీలో ప్రవేశానికి వెళ్ళాలనుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి ఇవాళ నుండే మరి మొత్తం మీదనైతే ఇక దరఖాస్తు చేసుకోవటట నేటి నుంచే. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇరవై తొమ్మిదికి తారీఖు వరకల్లా మీ సీట్లు కూడా కేటాయింపు అనేది కూడా ఫైనలైజేషన్ అయిపోతుందట. అంటే ఇక వేగవంతంగానే జరిగిపోతుంది కాబట్టి మరి ఆ లోపు మీకున్నటువంటి సమయాన్ని మరి వెచ్చించి మొత్తం మీద దోస్తుకు అప్లై చేసుకోవాలనుకున్నటువంటి విద్యార్థులు అయితే మరి ఇవాళ నుంచే చేసుకోవచ్చని మరి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో విపరీతమైనటువంటి ఎండలు, ఇదో నిన్న కూడా దంచుకొట్టింది మళ్ళా వాన దగ్గర. ఇక సాయంత్రం కాగానే ఇక ఈదురు గాలులతో కూడినటువంటి ఇక వర్షం, ఇక పొద్దంతనేమో ఎండ. ఇట్లా ఈ ఎండ తాకిడి మామూలుగా లేదు. ఈ ఎండ ఎట్లా అయిపోయిందంటే ఇక ఒక్కొక్క చోట్ల నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతతోని మొత్తం కూడా మరి వేడెక్కిపోతున్నటువంటి ప్రాంతాలు. అసలు రోడ్ల మీదకి జనాలు రావాలంటే భయపడుతున్నారు. ఈ మధ్య కాలంలో వడదెబ్బకు చాలా మంది చనిపోయి వడదెబ్బకు చాలా మంది చనిపోయారు, పిట్టల్లా రాలిపోయారు. మొత్తం మీద మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ మరణాలను కూడా మరి మొత్తం మీద ధృవీకరించి దీనిని దృష్టిలో పెట్టుకొని వడదెబ్బకు మరి దీనివల్ల మరణించినటువంటి మరి కొన్ని కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నాలుగు లక్షల రూపాయల తక్షణ సహాయం మరి విడుదల చేస్తున్నట్టు మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇక నిన్న ఒక ప్రకటన అయితే విడుదల చేసిండు. మొత్తం మీద మరి పంట పొలాలు నాశనమైన వాళ్ళు ఉన్నారు, పంట పొలాలు ఆగమైన వాళ్ళు ఉన్నారు, పంట పొలాలు తడిసి ముద్ద అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళని కూడా ఆదుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ప్రాణ నష్టం జరిగిందో వడదెబ్బతోని వాళ్ళని కూడా తిరిగి ఆదుకోవాలని చెప్పి ఇక మనం కూడా కోరుకుందాం మిత్రులారా. మొత్తం మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరి ఒక మంచి మాట అయితే చెప్పింది. ఇక అదేవిధంగా ఇంకొక మాట అన్నాడు, ఇక భూభారతి అనే ఒక చట్టం తీసుకొచ్చింది. ఇక దీని మీద అవగాహన కల్పించడం కోసం అట ఇక మొత్తం మీద ఈ ఐదు తారీఖు నుంచి మరి ఇరవై ఎనిమిది తారీఖు దాకా ఇక మీ భూమిలో ఏమన్నా లొసుకులు బొసుకులు ఏమన్నా ఉంటే, లేకుంటే మీ భూమిని ఎవడన్నా అవతలోడు ఏమన్నా వాళ్ళ పేరు మీద చేసుకుంటే మరి నీ మీ దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ కాగితాలన్నీ తీసుకొని మరి అక్కడ భూభారతి సదస్సు జరుగుతుంటే అక్కడ పోయి మీరు మీ సమస్యను చెప్పుకున్నట్టయితే మరి వెంటనే మరి అధికారులట దీన్ని ఈ సమస్యను వెంటనే పరిష్కరించేటువంటి అవకాశం ఉన్నదట. ఇక మొత్తం మీద ఈ విషయాన్ని కూడా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే గతంలో ఏం మాట్లాడినా కానీ కూడా ఏదన్నా మాట్లాడాలంటే మీరు కోర్టులో తెలుసుకోర్రి, కోర్టులో తెలుసుకోర్రి, మా దగ్గరికి రాకుర్రి అని ఇక తహసీల్దారులు ఇదే ముచ్చట మాట్లాడేది. ఇప్పుడు భూభారతి వచ్చిన తర్వాత ఇక మొత్తం మీద కోర్టులో కొంత పని తప్పిందనే చెప్పాలి. ఎందుకంటే అధికారులే మరి దగ్గరుండి ఇక మొత్తం మీద ఈ సమస్యను పరిష్కరించే దిశగా ఒక కార్యం అయితే చేపట్టిరు. ఇక చూడాలి మరి మొత్తం మీదనైతే మరి సదస్సులు అయితే చేస్తారట, ఈ భూభారతి మీద అవగాహన సదస్సులు అయితే పెడుతున్నారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా కాలం నుంచి మరి అడవిలో మరి ఆదివాసుల మరి అడవి బిడ్డలుగా ఉంటూ మరి ఆదివాసుల హక్కుల కోసం, మాట్లాడే హక్కు కోసం, జీవించే హక్కు కోసం ఇట్లా కార్మికులు, కర్షకులు, రైతులు, మహిళలు ఈ విధంగా అనేక పోరాటాలు చేస్తున్నటువంటి మరి మావోయిస్టులు. ఇక ఈ మావోయిస్టులు మరి వీళ్ళతో చర్చలు జరపాలి, ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలి అని చెప్పి ఇక నిన్న సిపిఐ ఎమ్మెల్యే మరి కూనమనేని సాంబశివరావు అయితే మరి ప్రభుత్వాన్ని ఆయన గట్టిగానే ఇక గట్టిగానే అరుచుకు. ఎందుకంటే మావోయిస్టులు అనే వాళ్ళు వాళ్ళు నిజంగా మరి భారతదేశంలో పుట్టిన వాళ్ళు కాదా? వాళ్ళు హక్కుల కోసం పోరాడుతున్నారు కదా, మరి వాళ్ళతో చర్చలు జరపడానికి మీకెందుకంత అభ్యంతరం? కాబట్టి ఏదైనా చర్చల ద్వారానే మరి పరిష్కరించాలని చెప్పి ఇక ఆయన మరి కూనమనేని సాంబశివరావు గారు ఇక నిన్న ఒక మీడియా సమావేశంలో మాట్లాడి మొత్తం మీద మావోయిస్టులతో చర్చలు జరపండి, ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయండి అని చెప్పి ఇక ఆయన ఒక డిమాండ్ కూడా చేసిండు. మరి ఇక ఇప్పటికే మరి కర్రెగుట్టలను చుట్టుముట్టించినటువంటి గ్రేడ్స్ దళాలు మరి వెనక్కి వస్తాయా, మరి ఇంకా ఆడనే ఉండి ఏమన్నా కార్యం చేపడతాయా ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైడ్రా పోలీస్ స్టేషన్లు ఇక ప్రారంభం కానబోతున్నాయి మిత్రులారా. ఇక ఈ మధ్య కాలంలో చాలా వరకు భూ సమస్యలు, తర్వాత అనేక సమస్యలకు ప్రతిసారి ఇక రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుడు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుడు, అదేవిధంగా కోర్టు మెట్లు ఎక్కుడు, అవి తొందరగా తేలకపోవుడు, ఇవన్నీ పెద్ద సమస్యగా ఉండేది. ఇక మొత్తం మీద మరి హైడ్రా వచ్చిన తర్వాత ఇక మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నా ఇక వెంటనే ఇక ఫిర్యాదు చేయొచ్చు, దాన్ని పరిష్కరించుకునే విధంగా ఇక హైడ్రా పోలీస్ స్టేషన్లను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నది. ఇక మొత్తం మీద ఈ ఎనిమిది తారీఖు నాడట ఇక హైదరాబాద్లో కొన్ని పోలీస్ స్టేషన్ల ప్రారంభానికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ముహూర్తం అయితే పెట్టింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సింగరేణిని కాపాడుకుందాం. భారతదేశంలో సింగరేణి నల్ల బంగారం అనేది ఇవాళ ముఖ్యంగా ఈ కార్మికులను వాళ్ళ కుటుంబాల్లో జీవితాలు ముఖ్యంగా మరి అందరికీ వాళ్ళు చీకట్లో ఉంటూ మనకి వెలుగునిస్తున్నటువంటి కార్మికుల పట్ల ఇక చాలా గొప్పగా పోయిండు మన భట్టి విక్రమార్క. ఇక ఆయన ఏమంటుండంటే మన ఉప ముఖ్యమంత్రి, సింగరేణిని కాపాడుకుందాం, మరి ఈ దేశ భవిష్యత్తులు, మరి ఈ దేశాన్ని వెలుగులో మరి వెలుగుతో నింపుదామని చెప్పి ఇక కొంతమంది మరి కారణ్య నియామకాల కింద కొంతమందికి పత్రాలను కూడా అందజేసిండు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడాడు. మొత్తం మీదనైతే మరి కారుణ్య నియామకాలు ఇక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జర గట్టిగానే వేగం పెంచిందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఓల్డ్ సిటీ కాడ నిధులు ఇస్తలేరట. అరే ఓల్డ్ సిటీ ఏం పాపం చేసిందయా ముఖ్యమంత్రి? ఓల్డ్ సిటీకి నువ్వు ఎందుకు నిధులు విడుదల చేస్తలేవు? ఎట్లున్న రోడ్లు అట్లనే పాడైనాయి, ఒక్క డ్రైనేజ్ వ్యవస్థ చక్కగా లేదు, ఏడ చూసినా కానీ కూడా అంత మురికి మురికి ఉన్నది అని చెప్పి ఇక నిన్న కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి సారు ఇక నిన్న ప్రభుత్వాన్ని గట్టిగానే అరుచుకుండు. మరి ఈయనకెందుకో ఏమో కానీ పాత బస్తీ మీద బ్రహ్మాండమైనటువంటి ప్రేమ పుట్టుకొచ్చింది ఎనర్లేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా కానీ కూడా ఓల్డ్ సిటీ అంటేనే సారు చాలా గరం అవుతాడు. ఇక మరి అసొంటి ఆయన ఇప్పుడు ఆ మరి ఆ ఓల్డ్ సిటీ మీద ఇక ఆయనకు విపరీతమైనటువంటి ప్రేమ వచ్చిందట. సంతోష్ నగరు, సైదాబాదు, చార్మినారు, ఫలక్నుమా, చంద్రాయన గుట్ట, ఇక ఇట్లా ఈ ప్రాంతాలలో మొత్తం కూడా ఏడ చూసినా కానీ మురికే కనబడుతుందట, కానీ శుభ్రత ఏడ కనబడతలేదట. ఫస్ట్ దీన్ని శుభ్రత చేసే పనిలో ఉండ్రు అని చెప్పి ఇక నిన్న గట్టిగానే అరుచుకుంటూ మన కిషన్ రెడ్డి సార్. ఇక మొత్తం మీదనైతే ఇక మొట్టమొదటిసారి ఓల్డ్ సిటీ బాగు కోసం మాట్లాడినందుకు ఇక అందరూ కొంత ఆశ్చర్యాన్ని అయితే వ్యక్తం చేస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మిస్ వరల్డ్ పోటీలు నూట యాభై దేశాల నుంచి అందగత్తెలు వస్తున్నారు. ఇక వాళ్ళ వయ్యారాలు ఒలకబోస్తారట ఇక్కడ. ఇక మొత్తం మీద మరి నూట యాభై దేశాల నుంచి వచ్చేటువంటి ఈ అందగత్తెలను ఇక ఈ అందాల పోటీలు మన హైదరాబాద్లో పెడుతున్నారు కాబట్టి ఇక మొత్తం మీద భారీ బందోబస్తు మధ్యన ఇక వాళ్ళ నట కొన్ని చార్మినార్ను, హైదరాబాద్ అందాలను చూపిస్తారట. ఇక వీళ్ళు వస్తున్నప్పుడు భారీ భద్రతతో కూడినటువంటి మరి పోలీసు బలగాలు వీళ్ళకి రక్షణగా ఉంటాయట. మొత్తం మీద ఇక హంగు ఆర్భాటం అయితే చాలా గట్టిగానే చేస్తున్నారు ఈ అందాల పోటీలకు. ఇక అందాల పోటీలకు మరి హైదరాబాద్ వేదికగా కానుంది. మొత్తం మీద ప్రపంచ సుందరీలు వచ్చి ఇక మన హైదరాబాద్లో అడుగుపెట్టి ఇక మొత్తం మీద అలా అందాలను అయితే ప్రదర్శించేటువంటి సమయం అయితే ఇక రానే వచ్చింది. ఇక దీనికోసం భారీ భద్రత ఏర్పాటు చేయాలి, వాళ్ళకి పటిష్టమైనటువంటి భద్రత ఉండాలి, వాళ్ళకి ఎట్టి పరిస్థితి కూడా ఎట్లాంటి ఇబ్బంది జరగొద్దని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మంచిగానే మంచి ముచ్చట్లు చెప్పిండు. ఇక ఈ ఆత్మహత్యలు జరగని లేకపోతే అప్పుల పాలు కానీ ఇక అవతల ఎటన్నా ఓని కానీ అందాల పోటీలు మాత్రం హైదరాబాద్లో జరగాలనేది మన ముఖ్యమంత్రి అంటున్నటువంటి మాట. సో ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు మిత్రులారా. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందు మరి ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.